హాయ్ అండి, మా గోదావరి వాళ్ళు చేపల పులుసు చాలా బాగా చేస్తారండి. అందుకోసమే ఈరోజు శీలావతి చేపలతో బెండకాయ వేసి మంచి రెసిపీ చూపిస్తాను. దీనికి కావాల్సినవి రెండు ఆనియన్స్ మీడియం సైజు, రెండు టమాటాలు, ఒక పది మిరియాలు. చక్కగా మిక్సీ పట్టేసుకుందామండి. మంచి మిక్సీ పట్టేటప్పుడు మాత్రం ఇవి మరీ పేస్ట్ అవ్వకుండా చూసుకోండి. కొంచెం పలుకులు పలుకులుగా ఉండేలాగా ఉంటే ఈ ఉల్లిపాయల పేస్ట్ అన్నది మంచి ఫ్లేవర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే కూడా అప్పటికప్పుడు అల్లం కూడా అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనే టేస్ట్ అన్నది ఉంటుంది. నేను కాస్త జీలకర్ర, నాలుగు అల్లం ముక్కలు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకుందాం. ఈ అల్లం పేస్ట్ అన్నది కూడా కచ్చా పిచ్చా దంచాలండి. మరీ పేస్ట్లా చేస్తే ఆ అల్లం ఫ్లేవర్ అన్నది మనకి పంటకి టేస్ట్ అన్నది తెలియదు. అందుకనే ఇది కొన్ని నలిగి నలగనట్టు ఉంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం కర్రీ అయితే రెడీ చేసేసుకుందాం. నేనైతే ఒక ఆరు బెండకాయలు తీసుకున్నా, అవి నీట్గా కడిగేసి పక్కన పెట్టేసాను. అవి చక్కగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో బెండకాయలు అన్నది కట్ చేసుకుందాం. ఈ చివర కట్ చేసేసుకుని చిన్న కాయలు అయితే రెండు సైజు రెండు చేసుకోవచ్చు, కొంచెం పెద్ద కాయలు అయితే మూడులాగా కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి బెండకాయ వేసి చేపల కూర. ఇది ఇప్పుడు తినే కన్నా నైట్ వండుకుని మార్నింగ్ తింటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే బెండకాయలు ఇవి మాత్రం వచ్చినవి సరిపోతున్నాయి. కేజీ చేపలకి ఈ మాత్రం సరిపోతాయి. చేపలు చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు నీట్గా కడిగేసుకుని దీనికైతే కొంచెం మసాలాలు యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఏమీ కాదండి, ఒక టీ ఒక స్పూను కారం, ఒక అర టీ స్పూన్ పసుపు, కాస్త ధనియాల పొడి, కాస్త గరం మసాలా మనం మిక్సీ పట్టుకుని పెట్టుకుంటాం కదా ఇంట్లో, అలాగే తగినంత సాల్ట్, కాస్త నిమ్మరసం, కొంచెం ఆయిల్, ఇవన్నీ. అలాగే మనం దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా వేసుకుని చక్కగా ఈ మిశ్రమాన్ని అంతా ముక్కలకు అంటుకునేలాగా మొత్తం కలుపుకోవాలి. కలిపేటప్పుడు జ కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలండి. ఏదన్నా ఒకటి రెండు ముళ్ళు ఉంటే మాత్రం గుచ్చుకునే అవకాశం ఉంటుంది. ఏ బ్లౌజులు వేసుకుని చేసినా కానీ ముళ్ళు అన్నది గుచ్చుకుంటాయి. కాకపోతే శీలావతికి పెద్దగా ఉండవు, ఒకటి రెండు పెద్ద ముళ్ళు ఉంటాయి. అందుకని భయం లేదు. కానీ ఒకసారి మనం చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకుంటే మంచిది కదా అని నా అభిప్రాయం. అవి అయితే పక్కన పెట్టేసాను. మసాలాలు కలిపి అవి ఒక్క అరగంట ఆ మసాలాలు దానికి అంటుకునేది వరకు మనం ఈలోగా కర్రీకి అయితే రెడీ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి ఇందులో, ఎందుకంటే చేపలు కొంచెం నీసు వాసన వస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ అన్నది ఎక్కువ ఉండాలి. ఇప్పుడైతే ఆనియన్ పేస్ట్ అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. అలాగే కొన్ని రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది.
ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుంది. మొత్తం ఇలాగ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. కొంచెం అడగంటుకోకుండా చూసుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. కాస్త మనం మసాలా దినుసులు వేసుకుంటే నీసు వాసన అన్నా రాకుండా ఉంటుంది. పెద్ద శ్రమ ఉండదండి. మనం చేసుకునేటప్పుడే కొంచెం శ్రద్ధగా చేసుకుంటే చాలా టేస్ట్ అయినా వస్తుంది. ఈ శీలావతి చేపలు మామూలుగానే టేస్ట్ ఉంటుంది, బెండకాయ ఫ్లేవర్తో వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, రెండు టీ స్పూన్లు కారం. అదేంటండి ఇందాక కలిపారు కదా అందులో మళ్ళీ ఇందులో వేస్తున్నారంటే అందులో కొంచెం కొంచెమే కలిపానండి, అది ముక్కకు పట్టడానికి. ఇది మన గ్రేవీ కోసము, అందుకని మళ్ళీ వేసి చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా? చేస్తే మాత్రం కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందే వేస్తే దాని ఫ్లేవర్ అంతా పోతుంది. మా సైడ్ అయితే ఇట్లానే చేస్తారు, మీ సైడ్ ఎలా చేస్తారన్నది కామెంట్ చేయండి. ఇది కాస్త మగ్గిన తర్వాత ఉల్లిపాయల పేస్ట్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసింది. మనం మీడియం సైజు గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఇది కొంచెం కళకళలాడే టయానికి చక్కగా మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. గ్రేవీ చూసారా ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడైతే మనం ఈ ముక్కలన్నీ వేసేసుకున్నాక ఈ చేపల కూర అన్నది ఎప్పుడు కూడా గరిటెతో తిప్పకూడదండి. గరిటెతో తిప్పితే ఏమవుతుందంటే ముక్క అన్నది చల్లా చెదిరైపోయి పీస్ పీస్ అయిపోతుంది, టేస్ట్ అన్నది మారిపోతుంది అనమాట. అందుకని ఈ బ మనము చక్క నీట్గా ముక్కలన్నీ వేసేసాక ఈ గిన్నెని పట్టుకుని మెల్లగా తిప్పుకోవాలండి. గరిటె మాత్రం అసలు యూజ్ చేయకూడదు, ముక్కలన్నీ పాడైపోతాయి. చూసారు ఎంత బాగుందో కదా, ఇప్పుడు చూస్తుంటే నోరూరిపోతుంది. ఇప్పుడు మనం ఒక నిమ్మ సైజు చిన్న నిమ్మ పండు సైజ్ అంత చింతపండు చక్కగా చిక్కగా గుజ్జు తీసుకుని పెట్టుకుని ఈ చేపలు అన్నది ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ చింతపండు పులుసు అన్నది ఇందులో పోసేసుకుని మళ్ళీ ఒక్కసారి ఇలా తిప్పుకుంటే మళ్ళీ ఇలా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, చేపల కూరలో ఎప్పుడు కూడా గరిటె ఎక్కువ సార్లు యూజ్ చేయకూడదు అనమాట. ఇది జస్ట్ అలా ఉప్పు చూడడానికి ఒకసారి సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడే చూసుకోవాలి, చేపల కూరలో ఉప్పు అన్నది కరెక్ట్గా పర్ఫెక్ట్గా లేకపోతే దాన్ని ఫ్లే టేస్ట్ అన్నది మారిపోతుంది. ఎక్కువ తక్కువలో అయితే ఇప్పుడే చూసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా ఫస్ట్ వేయకూడదు, ఇవి సగం కుక్ అయిన తర్వాత వేసుకుంటే ఆ మిర్చి కూడా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. అందరికీ తెలుసో లేదో, చేపల కూరలో చేపల కన్నా పచ్చిమిర్చి ఎక్కువ తింటారు మా సైడు. ఆ వేసేసిన ఒక్క నిమిషం తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసి మళ్ళీ ఒక్కసారి వీటిని కూడా చక్కగా మొత్తం కలిసే వరకు ఒకసారి తిప్పుకుని పక్కన పెట్టేసుకుందాం. ఎలా ఉందండి కర్రీ?
కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇంకా మరీ పులుసులా కాకుండా మరీ ఇగురులా కాకుండా మీడియంలో పెట్టుకుంటే ఈ శీలావతి బెండకాయ పులుసు అన్నది చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. ఇంకా లాస్ట్ ఫినిష్ కొత్తిమీర వేసి పక్కన పెట్టేసాం. ఈ కర్రీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటన్నది మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.